Friend, this is Dodda Vlogs. బ్యాంకులకు కొత్త టైమింగ్స్, ఖాతాదారులకు అలర్ట్. బ్యాంకుల్లో 5 రోజులు పని ఉండాలని ఉద్యోగ సంఘాలు చాలా ఏళ్ల నుంచి డిమాండ్ ఉంది. ఈ డిసెంబర్ నుంచైనా 5 రోజుల వర్కింగ్ పద్ధతి ఉంటుందనేది చాలా కాలంగా లక్షలాది మంది బ్యాంకు ఖాతాదారులు, బ్యాంకు ఉద్యోగుల మధ్యలో వెలుగుతున్న ప్రశ్న. 2024వ సంవత్సరం చివరి నెలలో కొనసాగునందున కోట్లాది మంది బ్యాంకు ఖాతాదారులు, బ్యాంకు ఉద్యోగుల మధ్యలో ఒక దీర్ఘకాల ప్రశ్న ఉంది. నిజంగా డిసెంబర్ నుంచి 5 రోజులు మాత్రమే బ్యాంకులు తెరవబడతాయా? బ్యాంకుల్లో 5 వర్కింగ్ డేస్ కల్పించాలని బ్యాంకు ఉద్యోగులు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. అయితే బ్యాంకులు 2 శనివారాలు తగ్గించడానికి బదులుగా రోజుకు 40 నిమిషాలు అదనంగా పనిచేయాల్సి ఉంటుందా? బ్యాంకుల్లో 5 రోజులు పనిచేయడంపై బ్యాంక్ ఎంప్లాయ్మెంట్ అసోసియేషన్, RBI, ప్రభుత్వ అధికారుల మధ్య పలు చర్చలు జరిగాయి. డిసెంబర్ నెలలో దీనికి సంబంధించి నిర్ణయం తీసుకోనున్నారా? మరి డిసెంబర్లో బ్యాంకుల్లో 5 రోజులు ఉంటాయో లేదో?